Bhadrachalam పట్టణంలోని రెవెన్యూ గెస్ట్ హౌస్ సమీపంలో మరియు జూనియర్ కళాశాల సమీపంలో అరవై లక్షల రూపాయల సీఎస్ఆర్ నిధులతో నూతనంగా నిర్మించిన పబ్లిక్ టాయిలెట్స్ ను భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు మరియు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి బి రాహుల్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ దామోదర్రావు, శ్యామ్ కిరణ్, చెంగల్రావు, కనకమేడల హరిప్రసాద్, గ్రామ పంచాయతీ ఈవో శ్రీనివాస్, భోగాల శ్రీనివాస్ రెడ్డి, భీమవరం వెంకట్రెడ్డి, రత్నం రమాకాంత్, అరికెళ్ల తిరుపతిరావు, బొంబోతుల రాజీవ్ నవాబ్, విజయ్, వెంకట్, భాను తదితరులు పాల్గొన్నారు.
రోజు రెగ్యులర్ అలాగే ఉన్నాయి.
స్లోప్ ఇక్కడ పెట్టారు, బండ వాటర్ బట్టి వస్తాయి కానీ ఇటు వచ్చేస్తాయి.
మన పిఓ గారు రెస్పాన్సిబిలిటీగా తీసుకొని, పిఓ గారు ఒక ఐటీడీఏ పిఓ కాకుండా ఒక స్పెషల్ ఆఫీసర్, భద్రాచలం స్పెషల్ ఆఫీసర్గా భద్రాచలం సస్యశ్యామలుగా ఉండాలన్న ఆలోచనతో ఈరోజు ఈ బాత్రూములు, వాష్రూమ్స్ ఎక్కడ పడితే అక్కడ బహిర్గతంగా ఉంచడం వల్ల ఎక్కడ పడితే అక్కడే వా వాష్రూమ్లు చాలా ఇబ్బందికరంగా ఉండటం, దానికి ఐటీసీ వారు సిఎస్ఆర్ ఫండ్స్తో పిఓ గారు, కలెక్టర్ గారు, సైదర్ సింగ్ గారు, చాలా వరకు ఇక్కడ కాలేజీ ఉంది. కాలేజీలో కొంచెం ఫెసిలిటీ తగిన ఇటు పక్క మన విద్యా కేంద్రీయ విద్యాలయం ఉంది, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రం ఉంది. వాళ్ళకి లేకున్న ఈ ఏరియా ప్రాంతాలు చాలా వరకు బహిర్గతంగా ఉండటానికి ఎక్కడ పడితే అక్కడే ఊరినరిపోయటం, మరి వెళ్ళటానికి అవకాశం లేకపోవటం, ఒక ఆలోచనతో భద్రాచలం సస్యశ్యామలా చేయాలనే ఆలోచనతో ఈరోజు ఈ బాత్రూమ్లే కాకుండా డ్రైనేజ్ సిస్టాన్ని, అదేవిధంగా కలవాటు అవి కూడా ఓపెన్ చేస్తున్నాం. ఈ భద్రాచలం రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా గతంలో ముప్పై లక్షలతో పిఓ గారి ఆధ్వర్యంలో మన ఐటీసీ వారి మేనేజ్మెంట్ సైదర్ సింగ్ గారిని, శ్యామ్ కిరణ్ గారి ఆధ్వర్యంలో గతంలో ఒక నా లాస్ట్ ఇయర్ అంటే ఆరు నెలల క్రితం కూడా వాటిని బాత్రూమ్స్ ఓపెన్ చేసాం. అలానే ఇంకా వాళ్ళకు అదే కాకుండా చదువుకునే వారికి బుక్స్, ఈ మనం పేదవారికి బుక్స్ పంపిణీలో కానీ, అదేవిధంగా కంప్యూటర్స్ పంపిణీలో కానీ చాలా వరకు వాళ్ళ సహాయ సహకారాలతో ఈ భద్రాచలం ఐటీసీ ఉండటం వల్ల ఈ ఐటీసీ సహాయ సహకారంతో భద్రాచలం సుందరంగా చేయాలని. గతంలో భద్రాచలం అంటే గతంలో ఇప్పుడు మా పేరు మారింది కానీ Bhadrachalam paper B P Bhadrachalam paper board అనే ఉండేది. ఐటీసీ అని ఇప్పుడు పేరు పొందాం. అది కూడా భద్రాచలం కంట్రోల్లోనే, భద్రాచలం పేరుగానే ఉంది. ఇలా వాళ్ళు భద్రాచలంని సస్యశ్యామలం చేయాలని ఒక ఆలోచనతో అనేక రంగాల్లో మనకు చదువు, మన పేదవాడికి బుక్స్ కానీ, అదే పరిసరాల పరిశుభ్రత కానీ, మరి ఏ సపోర్ట్ ఉన్నా కానీ భద్రాచలం పెద్ద విపత్తు ఏమైనా జరిగితే కూడా ఆ విపత్తు కూడా వాళ్ళ సహాయ సహకారం లాస్ట్ రెండు వేల ఇరవై రెండులో పెద్ద విపత్తు జరిగితే వాళ్ళ సహాయ సహకారాలతో భోజనం మనం మనం ఆ రోజు వండుకోలేని వారికి భోజన సదుపాయం కానీ, అదేవిధంగా రేషన్ కానీ, అదే బట్టలు కానీ అనేక రకాల వాళ్ళ సహాయ సహకారాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇంకా ఏ అవకాశం ఉన్నా ముందుకు వస్తున్నారు వాళ్ళు, వారికి ధన్యవాదాలు ప్రత్యేకంగా. ఈరోజు కలెక్టర్ గారికి కూడా ఈరోజు మంత్రి గారితో ప్రోగ్రాం ఉంది, అయినా కానీ ఈ బాత్రూమ్స్ అయిపోయిన ఓపెన్ చేద్దామని పిఓ గారికి మేము ఓపెన్ చేద్దామని ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. ముందు ముందు కూడా ఇంకేమన్నా డ్రైనేజ్ సిస్టమ్ భద్రాచలం అయితే వారి ఆధ్వర్యంలో అయితే, నా ఆధ్వర్యంలో అయితే, పిఓ గారి ఆధ్వర్యంలో అయితే ఖచ్చితంగా సుందరంగా తయారు చేసే ఆలోచనతో ఉన్నాం. మీరందరూ కూడా ప్రజలందరికీ మా మనవి ఏంటంటే, మనం ప్రజల శ్రేష్ట కొరకు ప్రజల ఈ భద్రాచలం ఒక పిలింగ్రిసిటీ వచ్చిన వాళ్ళు ఇంకా రెండు రోజులు భద్రాచలంలో ఉండిపోవాలనే విధంగా తయారు చేసేదే కర్తవ్యంగా భావించుకుంటూ వారి సహాయ సహకారాలు ఎండవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.